అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం. ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ అయిందా?
అల్హమ్దులిల్లా, దోశలు పార్సల్ తెచ్చాను, ఇప్పుడు తినాలి.
ఏంటండి ఇన్ని కవర్లు ఉన్నాయి?
ఈ కవర్లో బ్రేక్ఫాస్టు, ఈ కవర్లో ఫ్రూట్సు, ఈ కవర్లో ఇంటి సరుకులు, ఈ కవర్లో కూల్ డ్రింక్స్, ఇంకా వేరే వేరే సరుకులు వేరే వేరే కవర్లో ఉన్నాయి.
అల్లాహు అక్బర్. నేను కూడా ఇవన్నీ కొనుక్కొచ్చాను. అన్నీ ఒక్క బ్యాగులో వచ్చాయి చూడండి.
అయితే ఏమైందండి, నేను రోజు ఇలాగే సరుకులు తీసుకొని వస్తాను.
ప్రతిరోజు ఇన్ని కవర్లు వాడడం తప్పు, పాపం కదా.
ప్లాస్టిక్ కవర్లు వాడడం తప్ప పాపమా? ఎలా అవుతుంది?
ఒక్కటి అడుగుతాను చెప్పండి, అసలు ముస్లిం అంటే ఎవరు?
దేవుడు ఒక్కడు మాత్రమేనని ప్రవక్తల్ని పరలోకాన్ని విశ్వసించిన వాడిని ముస్లిం అంటారు.
ఇది ముస్లింలు మనసులో వ్యక్తపరిచే విశ్వాసం. మరి సామాజిక జీవితంలో ముస్లిం అంటే ఎవరు, ఎలా ఉండాలి?
ఓహో, సొసైటీలోనా? నిజమైన ముస్లిం అంటే తన చేతల ద్వారా కానీ తన మాటల ద్వారా కానీ ఇతరులకు రవ్వంత హాని కూడా చేయనివాడు.
అవును కదా. మరి మనం వాడే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ తొంభై శాతం రీసైకిల్ చేయబడవు. మనం వాడి పడేసే ఈ ప్లాస్టిక్ కవరు భూమిలో కలిసిపోయేందుకు రెండు వందల సంవత్సరాలు పడుతుంది. అలాంటప్పుడు మనం ఒక్క నిమిషం సౌకర్యం కొరకు ఈ భూమిని రెండు వందల సంవత్సరాలు కలుషితం చేస్తున్నాము.
ఒక్క ప్లాస్టిక్ కవర్ వాడి పడేస్తే భూమికి రెండు వందల సంవత్సరాలు ఇబ్బంది కలుగుతుందా? మన అజ్ఞానంతో భూమిని కలుషితం చేస్తున్నామా? ఇక నేను అసలు ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా జాగ్రత్త వహిస్తాను.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇలా చేయడం వల్ల అల్లాహ్ మన తప్పుల్ని పాపాల్ని క్షమిస్తాడు మరియు పరలోకంలో ఘోరమైన శిక్ష నుండి కాపాడతాడు. ప్రకృతి పరిరక్షణలో ప్రతి ఒక్కరం భాగస్వాములం అవుదాం. హానికరమైన ఈ ప్లాస్టిక్ కవర్ల బదులు ప్రకృతి హితమైన బ్యాగుల్ని వాడదాం.